నక్షత్ర బర్త్డే కావడంతో ప్రిన్సెస్ డ్రెస్ వేసుకుని నక్షత్ర అలా మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటే అపూర్వ నక్షత్రాన్ని చూసి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అటువైపుగా భూమి వెళ్తూ ఉంటే ఏ భూమి అంటూ అపూర్వ చిటికలు వేస్తూ భూమిని దగ్గరికి పిలుస్తుంది. చూడు, నీ చేతులతో ఫ్రెష్గా ఒక ఆరెంజ్ జ్యూస్ చేసుకొని తీసుకురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అలాగే మేడం అంటూ భూమి అంతకుముందు అపూర్వ తనని బ్లాక్మెయిల్ చేసిన విషయాన్ని తలుచుకుంటూ ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చి అపూర్వ చేతికి ఇస్తూ ఉంటుంది. ఇక భూమి ఆరెంజ్ జ్యూస్ ఇస్తూ ఉండగా కావాలనే అపూర్వ గ్లాస్ని కింద పడేస్తుంది. ఇక ఆరెంజ్ జ్యూస్ అంతా కూడా అపూర్వ చెప్పుల మీద పడిపోతుంది. దాంతో అపూర్వ, ఏ భూమి, కళ్ళు నెత్తికెక్కాయా? ఇవి ఎంత కాస్ట్లీ చెప్పులో తెలుసా? మర్యాదగా ఆ చెప్పుల్ని తుడు అని చెప్పి అలా భూమి చేత తన చెప్పులను తుడిపించుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నాకు ఏడుపు వస్తుందమ్మా, ఆస్తి పోతున్నందుకు కాదు, నీ కలలు ఆవిరైపోతున్నందుకు అని చెప్పి అలా భూమి శోభచంద్రకు తన బాధనంతా చెప్పుకొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.